హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మంచి స్నాక్ రెసిపీ అండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. టైంపాస్కైనా తినచ్చు. ఇది ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు, పండుగలని ఏం లేదు. మనం ఈవినింగ్ స్నాక్ లెక్కైనా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. అదే పల్లీలతో పీనట్ పకోడీ ఇలా ఓసారి చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. కరకరలాడుతూ తిన్న కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయండి. ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూద్దాము. ఒక కప్పు తోటి చేస్తున్నా నేను. మన మెదరింగ్ కప్పు ఉంటుంది కదా, టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్పు, దాంతో ఒక కప్పు తీసుకున్నా. దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని దాంట్లో ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అట్లనే ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అట్లనే ఒక స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేసుకోండి. అట్లనే ఒక స్పూన్ దాకా ఓమసు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఓమను కొంచెం అట్లా నలిపేసుకోండి. అట్లనే ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ స్పూను ఇంగువ వేసుకొని మనం దాంట్లో ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అట్లనే కొంచెం ఒక హాఫ్ స్పూన్ దాకా నూనె వేసుకొని మనం ఇప్పుడు అది వేసుకున్న పొడులన్నీ మనకు పల్లీలకు పట్టేటట్టు మనం అదంతా కలుపుకోవాలి. చూడండి, అట్లా అట్లా పల్లీలకు పట్టేటట్టు అంతా కలుపుకున్నాక ఇప్పుడు పావు కప్పు, మనం మెదరింగ్ కప్పులో ఒకటి చిన్నది పావు కప్పుది ఉంటుంది కదా, దాంతో, లేకపోతే ఏదైనా చిన్న కప్పుతోటి తీసుకోండి. పావు కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యపిండి రెండు వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఒకసారి అట్లా పొడి పిండిని అంతా కలుపుకుంటే మనకు పల్లీలకు పడుతుంది. ఇప్పుడు మనం దాంట్లో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా దీన్ని పకోడీ కంటే కొంచెం చిక్ టైట్ ఉంచుకోండి, ఎందుకంటే మనకు విడిపోకుంటుంటాయి పల్లీలు, సపరేట్ కాకుండా చాలా బాగుంటాయి. కొద్దిగా చిక్కగానే ఉంచుకోవాలి, దీన్ని గట్టిగా ఉంచుకోవాలి. నాకైతే ఇక్కడ ఒక టీ కప్పు తోటి వాటర్ పట్టినాయి అంతే, ఒక టీ కప్పుడు. మనకు వాటర్స్ ఎక్కువ ఏం పట్టవు. ఇప్పుడు కొంచెం ఒక పావు స్పూన్కు సగం ఇంకా ఒక చిటికాడు కోన్లీ కొంచెం మనం వంట సోడా వేసుకోవాలి. వేసుకొని మనం దాన్ని అంతా కలుపుకోవాలి. ఒక టీ కప్పు పట్టింది వాటర్ అంతే. అట్లుంచుకోండి, బాగా లూజ్ చేసుకోకండి. అట్లుంచుకుంటే మనకు పకోడీ అన్నది పల్లీలు సపరేట్ కాకుండా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మనం టీపాయికి ఆయిల్ పెట్టేసుకొని ఒక్కొక్కటి అట్లా వేసుకోవాలి. ఒకే అంత ముద్దకు ముద్ద వేస్తే ముద్దకు ముద్ద వస్తాయి. అందు గురించి అట్లా విడివిడిగా చేసుకుంటా మనం ఆయిల్లో వేసుకోవాలి.
కొంచెం స్టవ్ అన్నది చిమ్ములో పెట్టుకొని నిదానంగా వీటిని ఒక్కొక్కటి అట్లా కొంచెం పిండి పట్టుకొని విడదీసుకుంటా మనం అట్లా వేసుకుంటే మనకు చక్కగా ఎగుతాయి, అచ్చుడు సుతం చాలా బాగుంటాయి. చూడండి, కొంచెం కొంచెం పిండి తీసుకుంటా మనం అట్లా వేసుకొని మనం వీటిని స్టవ్ అన్నది సిమ్ములో ఉంచుకోండి. అంటే మీడియంకును లోకి అడ్జస్ట్ చేసుకుంటా మనం వీటిని వేపుకోవాలి ఒక రెండు మూడు నిమిషాలు. ఐలో పెట్టకండి. చూడండి, అట్లా వీటిని ఊకే అటు ఇటు కదుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. అట్ట చూడండి, మనకు గోల్డ్ కలర్ రావాలి, అట్లయితేనే క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని తీసుకుందాం. అవన్నీ ఒక జాలిలో తీసుకొని ఆయిల్ అంతా పోయేటట్టు ఉంచుకోవాలి. చూడండి, అందులో వేసుకుంటే మనకు ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ సుతం పోతుంది. ఇప్పుడు మళ్ళీ సుతం అట్లనే వేసుకోవాలి. కొంచెం తీసుకొని చేతులకు మనం ఒక్కొక్కటి అట్లా కొంచెం విడదీసుకుంటే వేసుకుంటే మనకు తినేటప్పుడు సుతం చాలా చక్కగా ఉంటాయి, మంచిగా ఫ్రై అయితే క్రిస్పీగా ఉంటాయి. అందు గురించి అట్లా వేసుకోండి. ఒకే కాడ ముద్ద ముద్ద వేసుకోకుండా అట్లా విడదీసి వేసుకుంటే చాలా బాగుంటాయి. నిదానంగా అట్లా వేసుకోండి, మంచిగా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటాయండి. ఇలా ఓసారి ట్రై చేయండి. మనం ఒక్కసారి చేసి పెట్టుకుంటే పిల్లలకు స్కూల్ నుంచి రాగానే ఇయ్య ఇయ్యచ్చు, అంత బాగుంటాయి క్రిస్పీగా. మనకి ఇవి ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల దాకా వస్తా నిల్వ వస్తుంటాయండి. వీటిని అన్నీ మనం అదే విధంగా ఫ్రై చేసి తీసుకోవాలి. అన్నీ తీసుకున్నాక మనం వీటిని పూర్తిగా చల్లారినాక ఏదన్నా సెకండ్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వచ్చు, అంత బాగుంటాయి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరిచ్చే లైక్ తోటి నా వీడియో ఇంకా కొంతమందికి చేరుతుంది. తప్పక ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి క్రిస్పీగా. చూస్తేనే అర్థమవుతుంది కదా. చూడండి, అట్లా వేసుకుంటే మనకు విడివిడిగా చాలా బాగుంటాయి.